విశాఖ గాజువాక విశాఖ ఉక్కు శంకుస్థాపన చేసిన రోజు భూములు ఇచ్చిన నిర్వాసితుల రిపీట్ భూములు ఇచ్చిన నిర్వాసితులకు చీకటి రోజు. నిర్వాసిత నాయకుడు పితాని భాస్కర్ నేడు ఫౌండేషన్ డే సందర్భంగా నిర్వాసితులు బ్లాక్ దుస్తులు వేసుకుని స్మృత్యాంజలి వద్ద నిరసన.
స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం ఇల్లు భూములు త్యాగం చేసి నేటికి న్యాయం జరగక నిరసన గలం వినిపిస్తున్నాం. మా నుంచి భూములు తీసుకుని 48 ఏళ్లు గడిచినా ఇంకా 8,500 మందికి ఉపాధి కల్పించని యాజమాన్యం. పండించుకునేందుకు భూములు లేక, చేసేందుకు పని లేక మేము మా తల్లులు ఇదే టౌన్షిప్లో కూలి పనులు, పాచి పనులు చేసుకుంటున్నాం. పాలకులు, స్టీల్ యాజమాన్యం మా గోడును వినిపించుకోకుండా మాకు అన్యాయం చేస్తున్నారు. నిర్వాసితుల సమస్య పరిష్కరించకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తాం. ఎన్నో ఏళ్లుగా మాకు న్యాయం చెయ్యండి అని ప్రార్థిస్తున్నా పట్టించుకోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా న్యాయమైన కోరికను ఎప్పటికైనా తీర్చండి, లేదా మా భూములు మాకు ఇవ్వండి.
జోహార్ స్టీల్ ప్లాంట్ 32 మంది అమర వీరులకు, జోహార్ స్టీల్ ప్లాంట్ 32 మంది అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
నమస్కారం అండి. ఏదైతే ఈరోజు స్టీల్ ప్లాంట్ ఫౌండేషన్ డే సందర్భంగా మరి స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చిన నిర్వాసితులైన మేము నేటికి 48 సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా పరిష్కారం జరగక 8,500 మంది నిర్వాసితులు ఎదురు చూస్తున్నాం. మరి అందులో భాగంగా మరి ప్రతి ఏటా ఫౌండేషన్ డే రోజు మరి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కానీ, స్టీల్ ప్లాంట్ అధికారులు కానీ, ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ స్టీల్ ప్లాంట్ నుండి వచ్చే నిధులతో సంబరాలు చేసుకుంటున్నారు ప్రతి సంవత్సరం. కానీ ఈ స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చిన రైతులు మాత్రం మేము గత 8-10 సంవత్సరాలు పెట్టి మాకు బ్లాక్ డేగా మేము ప్రకటించుకొని మేము ఈ రోజున స్టీల్ ప్లాంట్ ఫౌండేషన్ డే రోజున మరి అలాగా నల్ల చొక్కాలు వేసుకొని బ్లాక్ డేగా మేము ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటున్నాం అంటే ఈ యొక్క బ్లాక్ డేని మరి భూములు ఇచ్చిన నిర్వాసితులు ఎవరికి కూడా పరిష్కార మార్గం జరగలేదు కాబట్టి మరి అందరికీ కూడా నిర్వాసితులందరికీ సంపూర్ణమైన న్యాయం చేసే బాధ్యత మరి ప్రభుత్వాల మీద, యాజమాన్యం మీద ఉంది కాబట్టి మరి ఈ రోజుకి కూడా ఇంకా పరిష్కార మార్గం చేయలేదు కాబట్టి అందుకోసం మరి స్టీల్ ప్లాంట్ ఫౌండేషన్ డే రోజు మరి అది సంబరాల రోజు అయితే మా యొక్క నిర్వాసితులందరికీ చీకటి రోజుగా మేము ప్రకటించుకొని మరి కార్యక్రమంలో చేయడం జరుగుతుంది గత కొన్నేళ్ళుగా. మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ యాజమాన్యం కానీ స్పందించకపోతే ఈ బ్లాక్ డేని మరి భవిష్యత్తులో ఈ స్టీల్ ప్లాంట్ మీద కానీ, ఈ ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయక పార్టీల మీద కానీ తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే మీరు చూస్తున్నారు, అనేక సభలు, ధర్నాలు వేలాది మంది నిర్వాసిత కుటుంబాలతో చేస్తున్నాం. కానీ ఇప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం నుండి కానీ మాట్లాడకపోవడం చాలా దారుణం.
ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ స్పందించి నిర్వాసితులపై ఎప్పటి నుండో ఉన్నటువంటి నిర్వాసిత సమస్యను కానీ పరిష్కరించకపోతే ఖచ్చితంగా దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమంగా మార్చి తలవేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మేము ఫౌండేషన్ డే రోజు మా నిర్వాసితులందరూ కూడా చాలా చీకటి రోజు. నిజంగా చెప్పాలంటే భూములు ఇచ్చాం, ఇక్కడ ఫ్యాక్టరీ ఏర్పడింది, ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కానీ భూములు ఇచ్చిన నిర్వాసితులు ఈరోజు ఇదే ఫ్యాక్టరీలో మేము మా తల్లులు మేము అందరూ పాస్ పనులు చేసుకుని బతుకుతున్నాం. అందుకోసం మేమేం చెప్తున్నాం అంటే ఇప్పటికైనా మమ్మల్ని అందరినీ గుర్తించి నిర్వాసితులందరికీ శాశ్వత పరిష్కారం చేసే దిశగా చూడాలని, లేని పక్షంలో దీన్ని ప్రజా ఉద్యమంగా మార్చి నిర్వాసితులందరూ కూడా కుటుంబ సభ్యులతో దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమంగా మార్చి త్వరలోనే దీన్ని మేము ప్రకటిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఫౌండేషన్ డే సందర్భంగా మేమందరం నిర్వాసితులందరినీ కూడా చీకటి రోజుగా గుర్తించి మేము ఈరోజు బ్లాక్ డే అనే కార్యక్రమం రూపొందించు, అలాగే ఈ ప్లాంట్కి 32 మంది ప్రాణత్యాగాలు చేశారు, వాళ్ళకి కూడా మేము శ్రద్ధాంజలి అర్పిస్తూ నివాళులు అర్పిస్తున్నాం. Thank you.